శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. చాలా స్వల్పకాలం అన్నారు గనక పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా శ్రీ జనార్దనమూర్తి గారికి, కాశీ విశ్వేశ్వరరావు గారికి, అపర్ణ గారికి, గీత గారికి, అపర్ణ మీరు గీత గారికి, మా సంయుక్త గారికి, ఆవిడ ఉషా గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియచేస్తూ, మనం ఏది ప్రారంభించినా గణాన అంత్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం అని చెప్పి ప్రారంభిస్తాం. వినాయక వ్రతకల్పంలో కూడా ముందుగా ఇదే చెప్తాం. మహాగణపతి పూజ అయిన తర్వాత వ్రతకల్పం చేస్తాం. అంటే అనాదిగా వేదకాలం నుండి కృతయుగం నుండి కూడా ఆరాధించబడుతున్న ఏకైక దేవతా శక్తి గణపతి. మనం గజాననుడుగా పూజించేటటువంటి ఆయన ద్వాపరయుగంలో ఉన్నటువంటి ఆ గణపతి యొక్క అవతారం కనుక అప్పటి నుంచి మనం నీలాప నిందలు పోగొట్టుకునే ఉద్దేశంతో గణపతి పూజ చేస్తూ ఉన్నాం. దాన్ని తప్పనిసరిగా యావత్ భారతదేశమే కాక ప్రపంచంలో చాలా దేశాలు చేస్తున్నాయి. ప్రపంచంలో చాలా దేశాలు చేస్తున్నాయంటే మన దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భిన్నమైన రూపాలతో ఉన్న వినాయకుణ్ణి భిన్నమైన పద్ధతుల్లో అనేకమైన పేర్లతో ఇదే గణాధిపతిని పూజించటం అన్నది మనకి ఇండోనేషియా, జపాన్, తైవాన్ మొదలైనటువంటి దేశాలు, చాలా బాలి ఇలాంటి చోట్లన్నా ఉన్నాయి. కనుక అటువంటి గణపతిని తప్పనిసరిగా మనం కూడా పూజించుకోవడంలో వ్యక్తిగతమైనటువంటి ఔన్నత్యం, కుటుంబపరమైనటువంటి సౌఖ్యం, సామాజిక స్పృహ, సమాజ క్షేమం, పర్యావరణ స్పృహ, ఖగోళ విజ్ఞానం, ఆరోగ్యం ఇన్ని ఇమిడి ఉన్నాయి ఒక్క వినాయక చవితి పూజని మనం చేసుకోవడం ద్వారా. కనుక తప్పనిసరిగా దానిని నిర్వర్తించుకుంటూ మన ముందు తరాల వారికి మనం అందించవలసినటువంటి బాధ్యత ఉంది. కనుక మేము పెద్దవాళ్ళమైపోయాం, మాకెందుకు ఇది పిల్లల పండగ అని కనకుండా పిల్లల చేత పండగ చేయిస్తూ పెద్దలు కూడా చేస్తూ తరతరాలుగా ఈ సంప్రదాయం కొనసాగేటట్టుగా చూడవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. లేకపోతే తరువాత తరాలు మన తరాన్ని మాకేమీ అందించలేదు అని నిందించే అవకాశం ఉంది. అలాంటి నిందలు పొందకుండా తరువాతి తరాల వారి యొక్క గౌరవాన్ని పొందడానికి మనం వీటిని కొనసాగిద్దామండి. వినాయకుడిని గురించి చెప్పాలంటే చాలా ఉంది. చక్కని పుస్తకాన్ని అందించినటువంటి పురాణ పండ శ్రీనివాస్ గారికి మనం ధన్యవాదాలు తెలియచెప్పాలి. మన దాకా తీసుకొచ్చినటువంటి కళా జనార్దనమూర్తి గారికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు అపర్ణ గారిని మాట్లాడు.
సభా సరస్వతికి నమస్కారములు. వేదికపైనున్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి మనకు ఇంకా రేపు ఒక్క రోజుతో మనకు గణప మనం ముందుకు వచ్చేస్తున్నారు. ఎప్పుడూ మనం కొలుస్తూనే ఉంటాము గణపతిని, ముందు గణపతి. కాకపోతే ఈరోజు ప్రత్యేకంగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి మనందరికీ అందజేసి ఇందులో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని మనం చదువుకునేటట్టు మనకు అందజేసిన ఈ పుస్తకంని ఎంతో గొప్పగా మనము చదువుకోవాలి, పిల్లలకు కూడా తెలియజేయాలని మన గౌరవనీయులు మన అమ్మగారు అనంతలక్ష్మమ్మ గారు అన్నీ తెలిపారు మనకు. ఇంత చక్కటి పుస్తకాన్ని మాకు అందజేసిన గౌరవనీయులు కళా జనార్దనమూర్తి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంకా పెద్దలు ఉన్నారు మాట్లాడడానికి, ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఇప్పుడు మా బమ్మిడి ఉష గారిని మాట్లాడు.